నమస్తే, నేను సంధ్య, న్యూ ఏటీపీ ఛానల్ న్యూస్ కి స్వాగతం. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని అనంతపురం కలెక్టరేట్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. విద్యారంగంలో సమస్యలు పరిష్కరించాలని అనంతపురం కలెక్టరేట్ ఎదుట ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు గిరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు దగ్గర కావస్తున్న విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించడంలో తీవ్రంగా విఫలమైందని, దానికి ప్రధాన నిదర్శనం ఎన్నికల సందర్భంగా యువగళం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మేము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేస్తామని హామీ ఇవ్వటం జరిగిందని, అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతున్న ఇచ్చిన హామీని మైమరిచి పరిపాలన కొనసాగిస్తున్నారని, కరువు అనంతపురం జిల్లాలో దాదాపుగా 2000 మంది విద్యార్థులు పైబడి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీ వర్గాలకు సంబంధించిన విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో విద్యను అభ్యసిస్తున్నారని, హాస్టల్ నిర్వహణ చాలా దౌర్భాగ్యంగా ఉందని, గత వారం రోజుల క్రితం కురిసిన తీవ్రమైన వర్షాల వల్ల చాలా సంక్షేమ హాస్టల్ శిథిలావస్థకు చేరుకున్నాయని, విద్యార్థులకు ఇవ్వవలసిన ప్రభుత్వ మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైందని, ఇప్పటి వరకు విద్యార్థులకు అవసరమైన ట్రంక్ పెట్టెలు, బెడ్షీట్లు, దోమతెరలు, ఇతర అవసరమైన వస్తువులు ప్రభుత్వం సరఫరా చేయలేదు. ప్రస్తుతం పెరిగిన ధరలు అనుకూలంగా ప్రతి విద్యార్థికి నెలకు 3,000 రూపాయల మెస్ బిల్లులు పెంచాలని, అదేవిధంగా జీవో నంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ అందించాలని, యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలని, గతంలో ఎయిడెడ్ విద్యా సంస్థలు ప్రైవేటీకరణం చేసే సందర్భంలో విద్యార్థి సంఘాల పోరాటం నిర్వహిస్తే ఆ పోరాటానికి సంఘీభావం తెలియజేసిన ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, ఉపాధ్యక్షులు సూర్యప్రకాష్, సహాయ కార్యదర్శి అరుణ్ ఆ పోరాటానికి సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, ఉపాధ్యక్షుడు సూర్యప్రకాష్, సహాయ కార్యదర్శి అరుణ్, రషీద్, నవీన్ యాదవ్, జిల్లా కమిటీ సభ్యులు సోము, సాయి, విజయ్, నాగభూషణ్, రాజేష్, ఎస్ఎఫ్ఐ నాయకులు పవన్, ధనుంజయ్, బాలాజీ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు రోజుకు కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంపై తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చూపిస్తుంది. దానికి ప్రధాన నిదర్శనం ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర పూర్తి అయిపోయిన సందర్భంగా 6,400 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇప్పటిదాకా విడుదల చేయలేదు. ఇప్పటిదాకా పీజీ సంబంధించిన విద్యార్థులు కానీ డిగ్రీ సంబంధించిన విద్యార్థులు ఉన్నత విద్య చదవాలన్నా పై చదువులకు పోవాలన్నా ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి రియంబర్స్మెంట్ ఇప్పటిదాకా విడుదల చేయలేదు. పెండింగ్ లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ వెనకబడినటువంటి తరగతి విద్యార్థులు ఈరోజు సంక్షేమ హాస్టల్స్ లో విద్యను అభ్యసిస్తున్నారు. అట్లాంటి సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా ఈరోజు తీవ్రంగా తీవ్రంగా శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. ఏదైతే సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో వాటన్నిటిని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి వాటి పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఏదో గత 8 సంవత్సరాల క్రితం మెస్ బిల్లులు ఇంప్లిమెంట్ చేస్తే వాటికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా 3,000 రూపాయలు మెస్ బిల్లులు పెంచమని విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐగా అనేక రూపాయల పోరాటం చేస్తున్నా ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలు 3,000 రూపాయలు పెంచాలా, అదేవిధంగా పెండింగ్ లో ఉన్న వాటన్నిటిని విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐగా కోరుతున్నా. అదేవిధంగా ఏడేడు విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ విద్యార్థులకు ఈ రోజు పాఠ్య పుస్తకాలు అవసరం ఉంది. ఈ రోజు ప్రభుత్వం గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పాఠ్య పుస్తకాలు ఇచ్చేవి, కానీ రెండోసారి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠ్య పుస్తకాల విషయాన్ని పూర్తిగా మైమర్చారు. ఏదైతే ఏడేడు విద్యా సంస్థలు ఉన్నాయో ఆ ఏడేడు విద్యా సంస్థల్లో మధ్యాహ్న భోజనం పెడతామని నారా లోకేష్ గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. కానీ ఇచ్చినటువంటి హామీని పూర్తిగా మర్చిపోయేటువంటి పరిస్థితి విద్యాశాఖ మంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి ఏడేడు విద్యా సంస్థలో మధ్యాహ్న భోజనాన్ని పెట్టాలనేది ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఏదైతే 77 జీవో రద్దు చేసి పీజీ చదువుకునేటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తూ అనంతపురం కలెక్టరేట్ ఎదుట విద్యార్థులతో ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తుంది.